Borabanda division సంబంధించి కాంగ్రెస్ పార్టీ కంచుకోట అని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. ఎవరికి ఇక్కడ మద్దతు లభించే అవకాశం ఉంటే ప్రజలంతా ఎవరికి మొగ్గు చూపుతా ఉన్నారు?
ఇది నా పేరు కృష్ణమోహన్, బోరబండ డివిజన్ అధ్యక్షుడిని నేను.
ఉమ్. ఉమ్.
ఆరు సార్లుగా అధ్యక్షునిగా నేనే కొనసాగుతున్నాను బీఆర్ఎస్ పార్టీ పక్షాన.
ఓకే. ఉమ్.
గతంలో ఇది కాంగ్రెస్కు కంచుకోట అవుతే మూడు పర్యాయాలుగా ఇక్కడ ఎమ్మెల్యే గారు గెలిచారు.
ఉమ్.
హ్యాట్రిక్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు స్వర్గీయులు, వారు ఇక్కడ గెలిచారు.
ఉమ్.
జరిగింది. ఇది బోరబండ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట కాదు, ఫస్ట్ విషయం.
ఉమ్. ఉమ్.
కాకపోతే వాళ్ళు క్లెయిమ్ చేసుకోవడం ఏమంటే మేమే చేసాం మేమే అనేది వాళ్ళు చెప్పే ప్రయత్నం కాంగ్రెస్ నిరంతరం చేస్తూనే ఉంటుంది.
ఉమ్.
ఆరు దశ ఆరు దశాబ్దాలుగా అరవై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ చెప్తున్న ఏదైతే విధానం ఉందో, ఎక్కడైతే ఎలక్షన్స్ ఉంటాయో ఇది మేమే చేసినామంటారు వాళ్ళు, మేమే డెవలప్ చేసినామంటారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ వాళ్ళ ప్రోపగండానే ఏదైతే మోసపూరిత హామీలను క్లెయిమ్ చేయడం.
అంటే మాగంటి చేసినటువంటి డెవలప్మెంట్ ఏం లేదు, గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇక్కడ డెవలప్మెంట్స్ మొత్తం కూడా అయిపోయినాయి అని చెప్తా ఉన్నారు.
గత గత పది సంవత్సరాలుగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అనేది అధికారంలో ఉంది.
ఉమ్.
అప్పుడు గతంలో బోరబండ డివిజన్కి నూట ముప్పై కోట్లతో అభివృద్ధి అనేది జరిగింది.
ఉమ్.
ఈ నూట ముప్పై కోట్లు గత కాంగ్రెస్ ప్రభుత్వం లేదు ఇక్కడ, అది బీఆర్ఎస్ హయాంలోనే జరిగింది.
ఉమ్.
నూట ముప్పై కోట్లు అనేది అభివృద్ధి ఫండ్లు, అభివృద్ధికి సంబంధించిన ఫండ్స్ అన్నీ కూడా బీఆర్ఎస్ హయాంలోనే జరిగింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ హయాంలో జరగలేదు అది.
ఉమ్. ఉమ్.
కాబట్టి వాళ్ళు తప్పు చెప్తున్నారు అది అది
ఉమ్. అంటే కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా చెప్తా ఉన్నారు, ప్రభుత్వం తరఫున మేము లక్ష యాభై కోటి యాభై లక్షలు ఇస్తాం ఆ డెవలప్మెంట్కి, ప్రజలంతా కూడా మా కోట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తా ఉన్నారు.
ఇప్పుడే క్లెయిమ్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది? నూట యాభై కోట్లు మేము నూట ముప్పై కోట్లు పెట్టినామని బాజాప్తా చెప్తున్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన.
ఉమ్.
మీరు కావాల్సిన మీరు ఏవైతే మేనిఫెస్టోలో పెట్టుకునే పాతవి తీసుకున్నా కూడా మేము చెప్తున్నాం, మేము నూట ముప్పై కోట్లతో బోరబండ అభివృద్ధి అనేది జరిగింది అనేది చెప్తున్నాం. కమ్యూనిటీ హాల్సే కానివ్వండి, రోడ్సే కానివ్వండి, మౌలిక సదుపాయాలు కానీ, స్టోమ్ వాటర్ లైన్స్ కానివ్వండి, బస్తీ దవాఖానాలే కానివ్వండి, ఇవన్నీ ఏర్పాటు చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీది.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్స్ ముందు ఎక్కడైతే ఎడ్జ్ ఉందో ఇక్కడ చూసుకోండి, ఇప్పుడు బంజారా నగర్ ఉంది, ఇప్పుడు మెయిన్ రోడ్లో ఎంకే పాయింట్ దగ్గర ఉంది, అక్కడ దొవ్విర్రు, ఇక్కడ దొవ్విర్రు, అక్కడ కొనాకు దొవ్విర్రు, ఎక్కడైతే ఎండ్ ఉంటుందో అక్కడ దొవ్విర్రు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి, ఇప్పుడు కార్పొరేషన్ ఎలక్షన్స్ కూడా దీని తర్వాత ఉంటాయి కాబట్టి దాన్ని క్లెయిమ్ చేసుకునే భాగంలోనే అది పను పనులు చేస్తున్నాం అనేది ఎలక్షన్స్ దాకానే.
ఉమ్. అంటే పనులు చేస్తున్నామని చెప్పొచ్చు.
ఎందుకు పనులు చేయలేరు?
ఆ.
ఇరవై రెండు నెలలుగా ఎందుకు పని చేయలేరు?
ఉమ్.
ఇరవై రెండు నెలలలో పని చేసుకోవచ్చు కదా.
ఉమ్.
సరే, ఇది జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మీరు వస్తున్నారు, మరి సనత్ నగర్లో చేయమనండి, కూకట్పల్లిలో చేయమనండి, ఖైరతాబాద్లో చేయమనండి, కుత్బుల్లాపూర్లో చేయండి.
ఉమ్. ఉమ్.
ఈ నియోజకవర్గాలకు ఎవరు చూస్తున్నారు? మరి అక్కడ క్లెయిమ్ చేయమనండి. నూట యాభై కోట్లు అక్కడ పెట్టారా?
ఉమ్.
పెట్టలేదు కదా.
ఉమ్.
ఎందుకంటే ఇదంతా ఎలక్షన్ ఒక డొమెస్టిక్ వేళ వాళ్ళు ఇక్కడ వచ్చి ప్రచారం చేసుకోవడానికి ఎంచుకున్న అస్త్రాలు.
ఉమ్.
ఏదైతే బోరబండ డివిజన్లో చైతన్యవంతమైన ఓటర్లు ఎవరు అభివృద్ధి చేశారో వాళ్ళకి స్పష్టంగా తెలుసు కాబట్టి అది జీర్ణించుకోలేక బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ గెలుస్తుంది అనేది సర్వేలు కూడా అన్ని సర్వేలు పాజిటివ్గా చెప్పాను.
ఉమ్. అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చాలా ధీమా వ్యక్తి అని చెప్తా ఉన్నాడు, నేను లోకల్ అభ్యర్థిని, లోకల్ అంటూ కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు.
ఇప్పుడు దేశ రాష్ట్ర దేశ రాజకీయాలలోకి వెళ్ళినాం అనుకోండి, దేశ రాజకీయాలలో రాహుల్ గాంధీ ఎక్కడ ఉన్నాడు, గెలిచిర్రు.
ఉమ్. ఉమ్.
అట్లంటే వారే వారు చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో, గతంలో పీజేఆర్ గారు పెద్ద కాన్స్టిట్యుయెన్సీ, ఏషియాలోనూ పెద్ద కాన్స్టిట్యుయెన్సీ అయినా ఖైరతాబాద్కి రిప్రజెంట్ చేసారు. రిప్రజెంట్ చేసినప్పుడు బైఫర్కేషన్లో ఏడు నియోజకవర్గాలు అయినప్పుడు అక్కడ అభ్యర్థి అక్కడ లోకల్ అవుతారా, నాన్ లోకల్ అవుతారా? ఓటు హక్కు కలిగిన పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అభ్యర్థి ఎవరైనా ఎన్నికల్లో ఇరవై ఐదు సంవత్సరాలు నిండితే ఎమ్మెల్యేగా అభ్యర్థి అభ్యర్థిగా పోటీ చేయవచ్చు. అది భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు.
ఉమ్. ఉమ్. అంటే టీచర్ ఉమ్.
కాబట్టి మేమేమంటున్నాము, ఎక్కడ ఏ క్యాండిడేట్ అయినా నిలబడవచ్చు, లోకల్ నాన్ లోకల్ కాదు. నీకు సింపతి ఉంటే నువ్వు గెలుస్తావు.
ఉమ్.
స్థానికంగా ఇంతకుముందు కూడా ఎలక్షన్స్లో నిలబడ్డారు కదా, లోకలే కదా అప్పుడు ఉన్నది.
ఉమ్.
లోకల్ అయినప్పుడు ఆ స్థానిక సంస్థ ఎలక్షన్స్ గెలుచుకోవాలి కదా.
ఉమ్.
అభ్యర్థిగా ఉన్నప్పుడు మీరు శాసనసభకు కూడా నిలబడ్డారు, ఇండిపెండెంట్గా నిలబడ్డారు, మిగతా రాజకీయ పార్టీలతో నిలబడ్డారు. ఇది కాదు, లోకల్ నాన్ లోకల్ కాదు.
ఉమ్.
ప్రజాదరణ కలగాలి, ప్రజాసేవ చేసే శక్తి కలగాలి, ప్రజా సమస్యల పట్ల దృష్టి సారించి ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తే.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఇల్లు అందుతా ఉంది. ప్రజలంతా కూడా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓటేద్దామని చూస్తా ఉన్నారు అంటూ వాళ్ళు చెప్తా ఉన్నారు.
<laughs> ఇప్పుడు మేమేమంటున్నాము, కాంగ్రెస్కి అంత ఆదరణ ఉంటే ప్రచారం చేయకండి జూబ్లీహిల్స్లో.
ఉమ్.
నేను ఒకటే క్వశ్చన్ డై డైరెక్ట్గా అడుగుతుంది ఏంటంటే, మీకు అంత ఆదరణ ఉంది కదా, ఇక్కడ ముగ్గురు మినిస్టర్లను వేయకండి, ముగ్గురు ఇన్ఛార్జ్ మినిస్టర్లను వేయకండి, పద్దెనిమిది మంది కార్పొరేషన్ చైర్మన్లను వేయకండి.
ఉమ్. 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 ఉమ్.
ఎక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఎందుకు వేస్తున్నారు?
ఉమ్.
మీకు ఆదరణ ఉంది కదా, మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ప్రతి ఇంటికి చేరుతున్నాయి కదా, మరి ఎందుకు మీకు ప్రచారం అవసరం లేదు?
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు గెలిచిపోతారు కాబట్టి ధీమాతో ఇళ్ళల్లో ఉండండి.
ఉమ్.
ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇట్లా మోసపూరితంగా హామీలను కాంగ్రెస్ పార్టీ ఇచ్చి వాళ్ళకు తెలియక ఓటు వేయడం జరిగింది.
ఉమ్.
ప్రజలు నమ్మిరు.
బీ బీజేపీ పార్టీ చెప్తుంది కాంగ్రెస్ పార్టీ గెలవదు, బీఆర్ఎస్ పార్టీ గెలవదు, బీజేపీ అభ్యర్థి ఇక్కడ గెలవబోతూ ఉన్నాడు అంటూ కూడా వాళ్ళు వ్యాఖ్యలు చేస్తారు.
ఈ వాళ్ళకి వాళ్ళ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. బీజేపీ పార్టీకి అభ్యర్థినే లాస్ట్గా అనౌన్స్ చేసారు.
ఉమ్.
వాళ్ళకి అభ్యర్థి దొరకక, అభ్యర్థి ఉంటే ఎప్పుడో అనౌన్స్ చేసేటోళ్ళు, వాళ్ళు ప్రచారం చేసుకునేటోళ్ళు, వాళ్ళు అన్నిట్లో వెనకలే ఉన్నారు.
ఉమ్. అంటే ఇక్కడ కిషన్ రెడ్డి ఇక్కడ నుంచి ఈ నియోజకవర్గం నుంచి ఏదైతే ఎంపీగా ఉన్నారు కదా, ఛాన్స్ ఉండే అవకాశాలు ఉంటాయి కదా, చాలా అంటే కేంద్ర మంత్రి కదా ఆయన.
అవును, ఛాన్స్ ఉన్నారా ఇప్పుడు? అవును, అఫ్ కోర్స్.
దానికి ఉమ్.
నేనేమంటున్నా, తెలంగాణ రాష్ట్రం అనేది ఎనిమిది మంది ఎంపీలను బీజేపీకి ఇచ్చారు, ఎనిమిది మంది ఎంపీలను కాంగ్రెస్కి ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
ఇచ్చినప్పుడు రాష్ట్రానికి సంబంధించిన ఏదైతే డెవలప్మెంట్కి సంబంధించిన ఫండ్స్ ఉంటాయో వాళ్ళని డెవలప్ చేయమని, మరి బోరబండని ఎందుకు చేయలేరు? మేము అడుగుతున్న క్వశ్చన్.
ఉమ్.
బీజేపీ నేను నూట ముప్పై కోట్లతోని బీఆర్ఎస్ పార్టీ డెవలప్ చేసిందని గంట పదంగా చెప్తున్నా.
ఉమ్.
మరి బీజేపీ ఒక్క పథకాన్ని మా బోరబండ నియోజకవర్గానికి వచ్చిందనుకోండి, నేను అదే కేంద్ర మంత్రి అయిన కిషన్ రెడ్డి గారు చెప్తున్న మాటలకు వాస్తవానికి సంబంధం ఉంది, కరెక్టే, వాళ్ళ అభ్యర్థి ఇక్కడ గెలవగలుగుతాడు అనేది నేను కూడా అట్లా మాట్లాడే అవకాశాన్ని ప్రజలకు నమ్మిపించే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి బీజేపీ అనేది లేదు.
ఉమ్.
బీజేపీ ఉన్నప్పటికీ కూడా హైదరాబాద్లో ఎంపీ స్థానానికి కిషన్ రెడ్డి గారు గెలిచి కేంద్ర మంత్రి అయ్యారు.
ఉమ్.
అయితే హైదరాబాద్ మొత్తంలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏది ఎంపీ స్థానానికి అక్కడ బీజేపీ లేదు, ఏ స్థానంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది.
ఉమ్.
హైదరాబాద్ మొత్తంలో కూడా బీఆర్ఎస్ శాసనసభ్యులే గెలిచారు.
ఉమ్.
కాబట్టి ఇది గమనించాలి. ఇట్లాంటి క్వశ్చన్స్ వల్ల డైలమాలో పడతారు ప్రజలు.
ఉమ్.
మేమున్నాం అధికారంలో, మేమే డెవలప్ చేస్తామంటే అధికారిక పార్టీకి ఆల్రెడీ మ్యాండేట్గా ప్రజలు ఓటు వేయడం జరిగింది.
ఉమ్.
ఓటు మీకు ఇచ్చిర్రు, మీరు డెవలప్ చేస్తారని ఆశపడ్డారు.
ఉమ్. ఉమ్.
కాకపోతే మీరు ఇరవై రెండు నెలలైనా వంద వంద రోజులలో చేస్తా అన్న హామీలను ఏడు వందల యాభై రోజులైనా ఇరవై రెండు నెలలైనా మీరు చేస్తలేరు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో బుద్ధి చెప్తారా, మరి గుణపాఠం చెప్తారా, మిగతా రాజకీయ పార్టీలకు అభివృద్ధి పక్షాన్ని ఉంటారా, మరి వాళ్ళు ఈ వివిధ విధంగా మాట్లాడుతున్నారు.
ఉమ్.
కాబట్టి దీన్ని సంక్షేమ పథకాలు అందితే ఫ్రీగా ఇప్పుడు మీకు ఏమంటున్నాము, ఆ ఐదు వందల సబ్సిడీ తర్వాత ఫ్రీ కరెంటు అనేది, ఉచిత బస్సు అనేది ప్రయోజనకంగా ఉన్నాయా లేదా ఆలోచించండి.
సంక్షేమ పథకాలు అందుతున్నాయని చెప్తా ఉన్నారు కదా. ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. ఆ. ఆ.
ఇప్పుడు మా మిలిటెంట్కి వెళ్దాము, ఎంతమందికి ఫ్రీ కరెంట్ వస్తుందో, ఎంతమందికి వాళ్ళు బిలో పావర్టీ లైన్లో పెట్టారు, అది కూడా లిమిటెడ్ మెంబర్స్కి వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సబ్సిడీ అయితే ఎత్తేసిరు, సబ్సిడీ లేనే లేదు.
ఉమ్.
మళ్ళీ ఎలక్షన్స్ ముందు ఇదే మాట తీసుకొచ్చారు.
ఉమ్.
ఇక దీని ముందు తర్వాత ఏం చేస్తారో తెలియదు వాళ్ళు.
ఉమ్.
మరి అన్ని చేసినప్పుడు ఇవి మూడు అవుతున్నాయి కదా. మన రైతులు యూరియా కోసం కొరత, యూరియా కొరత వల్ల రైతులు నిలబడుతున్నారు.
ఉమ్.
సరే, అందులో భాగంగానే మహాలక్ష్మికి ప్రతి ఇంటికి ప్రతి ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు, ఇస్తున్నాడా?
ఉమ్. ఉమ్.
ఇది కూడా అడగాలి కదా మీరు.
ఉమ్.
ఇప్పుడు ప్రజల పక్షాన ఉన్నప్పుడు మరి వికలాంగులకు డబుల్ చేస్తా అన్నాడు, మూడు వేల పదహారు రూపాయలను ఆరు వేల రూపాయలు ఇస్తా అన్నాడు. ఏమైనా వికలాంగులను కనుక్కోండి మరి వాళ్ళకు వస్తుందా లేదా లబ్ధి అనేది.
ఉమ్.
ఒంటరి మహిళలకు ఆసరా పెన్షన్లకు డబుల్ చేస్తా అన్నాడు, అవే లేవు.
ఉమ్.
మళ్ళీ ఏమనంటే తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే గత పది సంవత్సరాలు మొదటి స్థానాలలో ఉంది ఎక్కడ అభివృద్ధిలో.
ఉమ్.
విత్తన భాండాగారం కానివ్వండి, వ్యవసాయ రంగం కానివ్వండి, పారిశ్రామికలు తేవడం కానీ, IT శాఖకు సంబంధించి కానీ మౌలిక సదుపాయాలు కల్పించడంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడేమో ముందస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చూస్తే దాని గ్రాఫు అప్పులలో కూడా ముందస్తుంది.
ఉమ్.
మిగతా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ వ్యత్యాసం కనబడుతుంది.
అంటే ప్రజలకు వ్యత్యాసం కనబడుతుందా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు?
ఏదైతే ప్రజెంటేషన్ ఉందో వ్యత్యాసం కనబడుతుంది.
ఉమ్. ఉమ్.
ఎలక్షన్స్ కాబట్టి అధికారిక దుర్వినియోగం పాల్పడకుండా అధికార పార్టీ ప్రజలలోకి వస్తే ప్రజలు చెప్తారు ఏంది చేయాలని.
క్లారిటీ ఉందంటారా ప్రజలకి?
ప్రజలకు క్లారిటీ ఉంది, క్లారిటీ ఉంది.
ఉమ్.
ఈసారి ఎలక్షన్స్ ఇవి మ్యాండేట్ ఎలక్షన్స్, కాంగ్రెస్ పార్టీకి అంత ఆషామాషి ఎలక్షన్స్ కావు.
ఉమ్.
అయితే ఏంటంటే ఇంతమందిని వేసి ఫోర్స్ ఫుల్గా పెట్టి ఎవరిని భయభ్రాంతులకు గురి చేయాలనుకుంటున్నారు?
ఉమ్.
జూబ్లీహిల్స్ ప్రజానికానికి భయభ్రాంతులకు గురి చేయాలనుకుంటున్నారు.
ఉమ్.
మీరు మీరు అభివృద్ధి చేశారని మీరే అంటున్నప్పుడు మీరు మిస్వేషన్.
మొన్న జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కొన్ని దొంగ ఓట్లు బయటపడినాయి, అది ఎట్లా చూస్తున్నారు ప్రజలు ఇక్కడ అంతా ఏమనుకుంటున్నారు వాళ్ళు?
ఇప్పుడు దొంగ దొంగ ఓట్లు రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం మరి ఏ పార్టీకి ఉందో ఆ పార్టీ చూసుకుంటుంది. దొంగ ఓట్లు అనేది దొంగ ఓట్లు అది తీసేయాల్సిన బాధ్యత ఎవరు?
ఉమ్.
రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారు.
ఉమ్.
రిటర్నింగ్ ఆఫీసర్ ఇప్పుడు ఆర్డీఓ. ఇప్పుడు మాకు బోరో ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఆర్డీఓ గారు జిహెచ్ఎంసీ కమిషనర్ దానికి ఇన్ఛార్జ్ ఉంటారు.
ఉమ్. ఉమ్.
డిస్టిక్ ఎలక్షన్స్ కమిషన్కి ఇన్ఛార్జ్గా ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు చూసుకుంటారు దొంగ ఓట్లను.
అంటే ఇంత పెద్ద పరిణామం ఇక్కడ చోటు చేసుకుంటే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పట్టించుకోలేదు.
ఏమది అది ప్రభుత్వ వైఫల్యం అనొచ్చు కదా మేము.
ఆ.
అధికారులు అధికారులు
ఎందుకంటే రాహుల్ రాహుల్ గాంధీ అక్కడ ఓట్ షో జరిగిందంటూ దేశం అంతా పర్యటన చేస్తా ఉన్నారు.
అది తిరుగుతున్నారు. మరి జూబ్లీస్కి రమ్మంటున్నాం.
ఆ.
ఓటు చోరీ మీరేమో అక్కడ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని ఓటు చోరీ అనేసి మీరు బాగానే చేస్తున్నారు. మరి ఇక్కడ మా ఓట్లు ఎవరు చోరీ చేస్తున్నారు? మా ప్రజానికానికి ఎవరు కొల్లగొట్టాలని వస్తున్నారు? మా అభివృద్ధిని ఎవరు ఇక్కడ దగ్నం చేయాలని వస్తున్నారు, ధ్వంసం చేయాలని వస్తున్నారు? అది కూడా గమనించండి మీరు దయచేసి అని మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం పార్టీకి.
ఉమ్.
ఎందుకంటే ఎలక్షన్స్ రాగానే మేము ఎలక్షన్స్లో ప్రజల వద్దకు వస్తాము, ఏదో ముసలి కన్నీళ్ళు గారుస్తాము, మా ఏడుపులు సానుభూతులు అన్నీ చూపిస్తామంటే నడవదు. ప్రజాక్షేత్రంలో మాగంటి గోపీనాథ్ గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యే, మూడు పర్యాయాలు చేశారు, తర్వాత ప్రజాసేవ చేశారు కాబట్టి వాళ్ళకి ఆదరణ ఉంది. కాబట్టి ఇప్పుడు మాగంటి సునీత గారిని అత్యధిక మెజారిటీతోని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలిపించడం జరుగుతుంది. ఇదే జరుగుతుంది.